కృష్ణప్రసాద్ని సూర్య అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతాడు. శరత్చంద్ర చాలా కోపంగా కృష్ణప్రసాద్ బట్టలన్నీ కూడా బయట విసిరేసి వాడి తాలూకు ఏ వస్తువు కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని మీరాతో అపూర్వతో చెప్తూ ఉంటాడు. మీరా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇక బిందు నాన్న లేకుండా నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను అని బాధపడిపోతూ ఉంటే చెర్రీ బాధపడకు బిందు, మనం ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు, ఈ ఇంట్లోనే ఉంటున్నాం అని చెప్పేసరికి శరత్చంద్ర అపూర్వ షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న ఏ తప్పు చేయలేదు, శోభచంద్ర అత్తయ్యను చంపింది నాన్న కాదు అని చెర్రీ అంటూ ఉంటే శరత్చంద్ర షాకే చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అని చెర్రీని అంటూ ఉంటే అవును మామయ్య, శోభాచంద్ర అత్తయ్యను చంపింది ఈ అపూర్వ అని చెర్రీ చెప్తూ ఉంటే అపూర్వ షాక్ అయిపోతూ ఉంటుంది. మీకు అపూర్వ అత్తయ్య మీద ఉన్న ప్రేమతో కళ్ళు మూసుకుపోయాయి, మీ కళ్ళు తెరుచుకుంటాయి, అప్పుడు నాన్న అందరం కూడా ఈ ఇంట్లోనే ఉంటాం అని చెర్రీ ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటే శరత్ చంద్ర కోపంగా ఏంటిరా ఏం వాగుతున్నావు అని చెర్రీపై చేయి చేసుకుంటాడు. అయినా కానీ చెర్రీ అలానే మాట్లాడుతూ ఉంటే శరత్ చంద్ర చెర్రీ గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటే చంపేస్తారా చంపేయండి అని చెర్రీ గట్టిగా మాట్లాడేసరికి శరత్ చంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. మరోపక్క సూర్య కృష్ణప్రసాద్ని లాకప్లో బాగా కొడుతూ ఉంటాడు. ఇంతలో భూమి అక్కడికి వస్తూ ఉంటుంది. భూమి రాగానే సూర్య ఇలా చెప్తూ ఉంటాడు, మా అన్నయ్యను మీ అమ్మను అంతేకాకుండా మీ అత్తయ్యను కూడా చంపాలని చూస్తుంది ఎవరో కాదు ఇతనే అని కేపీని చూపిస్తూ ఉంటాడు. కేపీని చూసేసరికి భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. మరి కృష్ణప్రసాద్ను భూమి విడి విడిపిస్తుందా, ఏం జరుగుతుందో చూద్దాం.